కాకినాడ దుమ్ములపేట విక్టరీ రివైవల్ సెంటర్ మందిరంలో రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా అధ్యక్షులు మోసా అబ్రహం మాట్లాడుతూ ప్రపంచంలో అత్యంత జ్ఞానం గల వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. ముఖ్యమంత్రి చేతుల మీదుగా పోలవరం ప్రాజెక్ట్ మరియు రాజధాని నిర్మాణం సంపూర్ణంగా జరగాలని కోరారు. అనంతరం నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా ఉపాధ్యక్షులు pastor K Moses Kumar, bishop P N Lazarus మాట్లాడుతూ గౌరవ వేతన విషయంలో రాష్ట్ర ప్రభుత్వానికి రుణపడి ఉంటామని, అదేవిధంగా మిగిలిన వారికి కూడా విడుదల చేయాలని కోరారు. క్రైస్తవ నాయకులంటే పార్టీలకు అతీతమని తెలియజేస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి మంచి ఆరోగ్యం, ఆయుష్ సర్వదా దేవుడు కలుగజేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గౌరవ వేతనం పొందిన పాస్టర్లు మరియు N C C Kakinada city general secretary Salagala Vijay Kumar, Kandavalli Sundara David Raj, M Solomon Raju, Tatapudi Abraham ఇతర నాయకులు పాల్గొన్నారు.
Thank you, thank you.
రాజు గారు, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు సత్కరిస్తున్నట్టుగానే మా పెద్దలను మేము సత్కరించుకుంటున్నాం కాబట్టి దయచేసి జ్ఞాపకం చేసుకోవాల్సిందిగా. అది సరే సరే సరే, మీ అన్నతో నాకెందుకు కంగారు? దయచేసి ఎవరు మాట్లాడకూడదండి, కొంచెం ప్రెస్ రిపోర్ట్ జరుగుతూ ఉంది.
ప్రభునందు మాకు అత్యంత ప్రియులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి, అలాగనే పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, యావత్ ఏపీ ప్రభుత్వంలో ఉన్నటువంటి దైవజనులందరూ చెప్తున్న మాట, ముఖ్యంగా నా వ్యక్తిగత జీవితంలో ప్రజలకు ఇవ్వాల్సినటువంటి హామీలు ఏమి ఇంకా రాలేదు. మరి గౌరవవేతనం పడదేమో అని నేను చాలా ఇబ్బంది పడ్డాను. కానీ మన ముఖ్యమంత్రి గారు ఎంతో సేవకులు ప్రేమించి అనుకున్న టయానికంటే ముందుగానే దాదాపు ఏడు నెలలు మరి గౌరవవేతనాన్ని ముప్పై ఐదు వేలు వేశారు. అందుకు వారికి మా కాకినాడ జిల్లా తరఫున, సేవకులందరి తరఫున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను.
కాకినాడ జిల్లాలో ఉన్న సేవకులందరికీ నేషనల్ క్రిస్టియన్ కౌన్సిల్ కాకినాడ జిల్లా తరపున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాం. మరి ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకను పురస్కరించుకుంటూ మా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి ఆరోగ్యకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ కాకినాడలో ఉన్న సేవకులందరం కలిసి ఈ జన్మదిన వేడుకలు జరిపించడం జరిగింది. సార్, మీరు నిండు నూరేళ్లు మీరు అనుకున్న విజన్ని మిషన్గా మార్చుకొని మీరు చేపడుతున్న పనులన్నీ పూర్తవ్వాలని ఇప్పుడే సేవకులందరూ ప్రార్థన చేస్తాం. మీ తరపున దేవునికి మొరపెడతా ఉన్నాం. మీరు ఇంకనూ భారతదేశంలో కదా ప్రపంచమంతా ఒక మీరు ఒక మిషన్గా భావిస్తుందని మేము తెలియజేస్తున్నాం. మరి ఆంధ్ర రాష్ట్రానికి మీరు దేవుడు మాకు ఇచ్చిన గొప్ప ముఖ్యమంత్రిగా మేము భావిస్తున్నాం సార్. మరి ఇంకా ఆరోగ్యంతో ఆయుష్తో ఉండాలని తెలియజేస్తున్నాం. మీ ఉద్దేశంలో ఏవైతే ముఖ్యమైన రెండు ప్రాజెక్ట్స్ ఉన్నాయో ఆ రెండు ప్రాజెక్టుల కొరకు ప్రతిరోజు మేము ప్రార్థన చేస్తున్నాం. ఒకటి పోలవరం, రెండు అమరావ అమరావతి నిర్మాణం. ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయ్యేంత వరకు మీరు పూర్తి ఆరోగ్యంతో ఉంటున్నారని మేము తెలియజేస్తున్నాం. అందుకు దేవుని సహకారం మీకు సంపూర్ణంగా లభిస్తుందని తెలియజేస్తూ, మరి మీరు మొన్న ఈస్టర్ సందర్భంగా రాష్ట్రంలో ఉన్న ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై ఏడు మందికి గౌరవవేతనం అందజేశారు. అందరి పాస్టర్స్ అందరి హృదయాల్లో మీరు దాగి ఉన్నారు. కాబట్టి కొంతమంది పాస్టర్స్ డైవర్ట్ చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. వారు గౌరవవేతనం అవసరం లేని వారు, గౌరవవేతనం పొందుకున్న వారు అందరి హృదయాల్లో మీరు దాగి ఉన్నారు. ఎందుకంటే మీ పేరు మీద ఏపీ పాస్టర్స్, ఏపీ ప్రభుత్వం అని చెప్పేసి ఒక గ్రూప్ క్రియేట్ చేశాం. ఆ గ్రూప్లో దాదాపు పది పదకొ పదకొండు వందల మంది ఒక గ్రూప్లో, మరొక పదకొండు మంది ఒక గ్రూప్లో ఉన్నారండి. అందరూ ఆ గ్రూప్ క్రియేట్ చేసిన దాంట్లో మేము రిలీజ్ చేస్తే అందరూ వారి యొక్క ఆనందాన్ని తెలియజేశారు.